శ్రీ రంగనాథస్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లిలో ఉన్న శ్రీరంగంలో ఉంది. ఈ గుడిని తిరువరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని ప్రధాన దైవం విష్ణువు. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించి ప్రాచీన తమిళ సాహిత్యమైన దివ్య ప్రబంధంలో వివరించారు. ఈ గ్రంథంలో ఆరు నుంచి తొమ్మిదో శతాబ్దం వరకు ఉన్న ఆళ్వారుల గురించి రాశారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటిగా పరిగణిస్తారు వైష్ణవులు. ఈ ఆలయంలో తెంకలై సంప్రదాయంలో పూజాదికాలు జరుగుతాయి. దక్షిణ భారతదేశంలో పురాతనమైన, ప్రముఖమైన వైష్ణవ ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయ చరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. కావేరి నదిలో ఒక ద్వీపం వంటి దానిలో ఉండే ఈ ఆలయం ముస్లిం, యూరోపియన్ రాజుల దండయాత్రలకు గురైంది. ఈ ఆలయ ముఖద్వారమైన రాజగోపురం దాదాపు నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు కావడం మరో విశేషం. ఈ గోపురానికి పదకొండు అంతస్తులు ఉన్నాయి. తమిళ నెల మార్గమాసంలో జరిగే ఇరవై ఒకటి రోజుల పాటు జరిగే ఉత్సవంలో దాదాపు పది లక్షల మంది పాల్గొంటారు. శ్రీరంగంలోని ఈ దేవాలయాన్ని ప్రపంచంలోని అతిపెద్ద హిందూ ఆలయంగా పేర్కొంటారు. నిజానికి కంబోడియాలోని అంగ్కోర్ what ఉన్నా ప్రస్తుతం అది బౌద్ధ దేవాలయంగా మారిపోయింది. ఈ దేవాలయం నూట యాభై ఆరు ఎకరాల్లో నాలుగు వేల నూట పదహారు మీటర్ల చుట్టుకొలతతో భారతదేశంలోనే అతి పెద్ద ఆలయంగా నిలిచింది. అలాగే ప్రపంచంలోనే అతి పెద్ద మత ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. శ్రీరంగం ఆలయం తిరుచిరాపల్లి లేదా తిరుచి పట్టణానికి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కలదు. దేవాలయం కావేరి, కొల్లిదం నదుల మధ్య కొలువై ఉన్నది. ఈ క్షేత్రం నిత్యం శ్రీరంగనాథుని నామస్మరణలతో మారుమ్రోగుతూ ఉంటుంది. విష్ణు భగవానిని నూట ఎనిమిది దివ్య క్షేత్రాలలో ఇదే మొదటిది మరియు స్వయంభూ క్షేత్రం. శ్రీరంగం శ్రీ మహావిష్ణువు దివ్యక్షేత్రాలలో మొదటిది మరియు ముఖ్యమైనది. విష్ణువు పాలసముద్రం నుండి ఇక్కడే ఉద్భవించినది. ప్రపంచములో అతిపెద్ద విష్ణు దేవాలయం కూడా ఇదే. భూలోక వైకుంఠం, ఆలయాల ద్వీపం, తిరువరంగన్ అనేవి శ్రీరంగం క్షేత్రానికి గల ఇతర పేర్లు. శ్రీరంగం ఆలయాన్ని ఇండియన్ వాటికన్గా కూడా పిలుస్తారు. రావణుడు తమ్ముడు విభీషణుడు అన్న చేసే దురాగతాలు చూడలేక హితబోధనలు చేస్తాడు. నీవు చెప్తే నేను వినాలా అన్నట్లు రావణుడు ఆ మాటలను పెడచెవిన పెడితే విభీషణుడు రాముడు వద్దకు వెళతాడు. రావణుడి వధ అనంతరం విభీషణుడు భక్తికి మెచ్చిన రాముడు అతనికి రంగనాథుడి విగ్రహం కానుకగా ఇచ్చి దానిని కింద పెట్టకూడదని ఉపదేశిస్తాడు. లంకకు వెళ్తున్న తరుణంలో విభీషణుడు ఆ విగ్రహాన్ని కింద పెట్టి విశ్రాంతి తీసుకుంటాడు. కాసేపైనాక తిరిగి లేచి ఆ విగ్రహాన్ని పైకి ఎత్తుతాడు. కానీ ఆ విగ్రహం లేవదు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోళుడు అతనిని ఓదారుస్తాడు. అతని అనుమతితో ఆ విగ్రహం ఉన్న చోటే ఆలయాన్ని నిర్మిస్తాడు. విభీషణుడు కోరిక మేరకు స్వామివారు దక్షిణ దిక్కున తిరుగుతాడు.
లంక కూడా దక్షిణ దిక్కునే ఉంది. ఆసియా ఖండంలో శ్రీరంగం ఏడు ప్రాకారాలతో ఇరవై ఒకటి గోపురాలతో విరాజిల్లుతున్నది. భక్తులు వీటిగుండా లోనికి నడుచుకుంటూ వెళుతారు. ఇందులో అతిపెద్ద గోపురాన్ని రాజగోపురం అంటారు. దీని ఎత్తు రెండు వందల ముప్పై ఆరు అడుగులు లేదా డెబ్బై రెండు మీటర్లు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గోపురం ఇది. శ్రీరంగం ఆలయంలో గరుడాళ్వార్ విగ్రహం ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఈ విగ్రహానికి వస్త్రాలంకరణకు ముప్పై మీటర్ల పొడవున్న వస్త్రం అవసరం అవుతుంది. గరుడాళ్వార్కు సుందరమైన శిల్పకళతో కూడిన ఒక మండపం కూడా కలదు. శ్రీరంగం ఆలయంలో మాత్రమే సాగర మదనం నుండి ఉద్భవించిన దేవతా వైద్యుడు ఆరోగ్య కారకుడైన ధన్వంతరికి దేవాలయం కలదు. ఈ ఆలయంలోనే స్వామి రామానుజాచార్యుని పార్థివ దేహాన్ని క్రీస్తు శకం ఎనిమిదో శతాబ్దంలో భద్రపరిచారు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఈ ఆలయంలో మూడు వందల ఇరవై రెండు రోజులు ఉత్సవాలే. గుడికి సుదర్శన ఆళ్వార్కు మాత్రమే ఆలయం కలదు. మత సామరస్యానికి ప్రతీక. హిందూయేతరులను గుడి రెండవ ప్రాకారం వరకు మాత్రమే అనుమతిస్తారు. రంగనాథస్వామి కొలువై ఉన్న గర్భగుడి పైకప్పు విమాన ఆకృతిలో ఉంటుంది. పైకప్పుకు బంగారు తాపడం చేశారు. గర్భగుడిలో ఆదిశేషునిపై శయనించి ఉన్న స్వామిని చూడటానికి రెండు కళ్ళు చాలవు. గర్భాలయానికి ఎదురుగా ఉన్న స్తంభాలకు తిరుమనై అత్తూన్ అని పేరు. నంబెరుమాళ్ల సౌందర్య సందురంలో కొట్టుకునిపోవు వారిని నిలువరించు స్తంభములుగా వీటిని పేర్కొంటారు. స్వామివారు ప్రసాదములారగించు ప్రదేశం గాయత్రీ మండపం చూడవచ్చు. మొదటి ప్రాకారం, ఇక్కడ చిలుకల మండపం, యాగశాల, విరాజుబావి మొదలుగునవి చూడవచ్చు. రెండవ ప్రాకారం పవిత్రోత్సవ మండపం, హయగ్రీవులకు, సరస్వతీదేవికి ఆలయాలను చూడవచ్చు. మూడవది గరుత్మంతుని సన్నిధి, వాలిసుగ్రీవుల సన్నిధి, చంద్ర పుష్కరిణి, నంజీయర్ సన్నిధి, ధ్యానం కొలిచే మందిరం మొదలుగునవి చూడవచ్చు. నాల్గవది కూరత్తాళ్వార్ సన్నిధి, నాదముని సన్నిధి, గరుడాళ్వార్ సన్నిధి మరియు ప్రాకారంలో శ్రీరంగం విలాసం మొదలగునవి తిలకించవచ్చు. ఐదవది దీనికే ఉత్తర వీధి అని పేరు. ఈ వీధి గుండా పంగుని, అత్తై బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి ఊరేగిస్తారు. ఆరవది ఈ ప్రాకారమునకు చిత్రవీధి అని పేరు. చిత్ర బ్రహ్మోత్సవంలో నంబెరుమాళ్లు ఈ వీధుల్లో ఊరేగిస్తారు. ఆళ్వార్లు తిరునక్షత్రములయందు ఈ తిరువీధులలో ఊరేగించబడతారు. ఏడవది వామనుని సన్నిధి, తెప్పగుంట, దశావతారముల సన్నిధి మొదలుగునవి ఉన్నాయి. ఆలయాన్ని దర్శించే భక్తులు భారతీయ సంస్కృతి ఉట్టిపడే దుస్తులు ధరించి లోనికి వెళ్ళాలి. పంచే, కుర్తా ధరించి లోనికి వెళ్ళటం ఉత్తమం. సాధారణ భక్తులు ప్రధాన విగ్రహాన్ని ముట్టుకోరాదు. శ్రీరంగనాథ స్వామి వారికి ఏటా మూడు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలను తిలకించటానికి దేశంలోని విష్ణు భక్తులు శ్రీరంగం తరలివస్తుంటారు. వైకుంఠ ఏకాదశి నాడు శ్రీరంగం దేవాలయాన్ని పది లక్షల మంది దర్శించుకుంటారు. శ్రీరంగంలో రైల్వే స్టేషన్ కలదు. అయినప్పటికీ తొమ్మిది కిలోమీటర్ల దూరంలో తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్ సూచించదగినది. హైదరాబాద్, చెన్నై, విజయవాడ, కన్యాకుమారి, బెంగళూరు, తిరుపతి తదితర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లన్నీ స్టేషన్లో ఆగుతాయి.
పది కిలోమీటర్ల దూరంలో తిరుచి దేశీయ విమానాశ్రయం కలదు. ఇక్కడకు దేశం నలుమూలల నుండి విమానాలు వస్తుంటాయి. ఎయిర్పోర్ట్ బయట క్యాబ్ లేదా టాక్సీలలో ఎక్కి శ్రీరంగం చేరుకోవచ్చు. శ్రీరంగం క్షేత్రానికి తిరుచిరాపల్లి, బెంగళూరు, చెన్నై, కోయంబత్తూర్, కన్యాకుమారి తదితర ప్రాంతాల నుండి ప్రభుత్వ, ప్రైవేట్ బస్సులు నడుస్తుంటాయి.